మీ అందరితో మాట్లాడుతూ మన నియోజకవర్గం రాజకీయాల గురించి ప్రస్తావిస్తూ మీకు అందరికీ ఇచ్చిన మాట మేరకు చాయ్ పే చర్చ కూడా జరుగుతుందనేమో. ఆ చాయ్ పే చర్చ కార్యక్రమమే ఈ రోజున ఈ కార్యక్రమం. దాదాపు 20 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో ముసుగేసుకొని ముసుగులో ముసుగు వీరులు మేము చాలా మంచి వాళ్ళము, ఇక్కడ కందికుంట ప్రసాద్ అనేవాడు ఒకడు మాకందరికి కూడా ఒక రౌడీ ఎలిమెంట్, ఇంకో యాంటీ సోషల్ ఎలిమెంట్ ఉన్నాడు, ఇతను మమ్మల్ని ఇతన్ని చాలా జాగ్రత్తగా ఉండండి ఎంతో అని చెప్తూ పబ్బం గడుపుకుంటూ ప్యాకప్ చేస్తామని చెప్పి మాట్లాడితే ప్యాకప్ అయితే చాలు మేము పండగ చేసుకుంటామనే ఆలోచనతోనే పాపం ఎన్నికలు చేసినారు. కానీ ప్రజలు అనేవాళ్ళు ప్రజాస్వామ్యంలో విజ్ఞులు, అన్నీ గమనిస్తూ వస్తూ ఉంటారు. భూ కబ్జాలు గమనిస్తారు, ఫోర్జరీ చీటింగ్ కేసులు గమనిస్తారు, క్రిస్టియన్ ఆస్తుల గురించి గమనిస్తారు, ఎవరు క్రిస్టియన్ ఆస్తుల్లో దొంగతనాలు చేసినారనేది గమనిస్తారు, ఎవరికి క్రిస్టియన్ ఆస్తుల్లో కర్ణాటకలో కూడా క్రిమినల్ కేసులు పెట్టుకొని పరారైతారని చెప్పేసి గమనిస్తారు. ఈ పరారు పాపాయిలందరూ కూడా ఈరోజు సమాధానం చెప్పలేని పరిస్థితిలో వెళ్ళిపోయినారు. మీ ఇంటి నడిబొడ్డుకు వచ్చి అడుగుతున్నాం, మీరు నిర్దోషులని తెలియజెప్పుకునే ప్రయత్నం చేయండి. కనీసం అథెంటిక్ డాక్యుమెంట్తో మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. క్రిస్టియన్ ఆస్తులను కొల్లగొట్టే క్రమంలో మీరు వేసినటువంటి అడుగులేందో ప్రజలకు సమాధానం చెప్పమని చెప్పేసి అడుగుతున్నాం. మీరందరూ కూడా గమనించుకోవాలా. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉండా, 20 సంవత్సరాలుగా ఒక నాయకుడు నటించలేడు. మీ అందరి ముందు ప్రతినిత్యం కూడా నడుస్తూనే వస్తూ ఉండా 20 సంవత్సరాల కాలం పాటు. ఈ 20 సంవత్సరాల కాలంలో మీ ముందు ఎవ్వడు కూడా 20 ఏళ్ల పాటు నిజాయితీగా నిలబడినటువంటి నాయకుడే లేడు ఏ పార్టీలో కూడా నేను తప్పితే. ఈ 20 ఏళ్ళలో వాళ్ళకు నటించేటువంటి అవకాశం ఏదైనా వచ్చిందేమో ఎన్నికల సమయంలో 3 నెలల పాటు ఇక్కడ కనపడేసి నటించేసి వెళ్ళిపోయేసి మళ్ళీ జీవిద్దాం అనుకునే ఆలోచనలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తెరమరుగయ్యేటువంటి పరిస్థితి. ఈ రోజున గడిచిన 100 రోజుల పరిపాలన అద్భుతంగా అందిస్తున్నాం ప్రజలకి. రాష్ట్రంలో మొదలు పెడితే నియోజకవర్గం వరకు కూడా, ఈ నియోజకవర్గంలో కూడా చెప్తున్నాం, ఎన్పి కుంట, గాండ్లపెంట, కదిరి, రాయచోటి రోడ్డు అసలు జరగదని చెప్పినారు. 3 నెలల్లో పూర్తి చేస్తున్నామన్నాము. ఇచ్చిన మాట మేరకు కట్టుబడి రోడ్డు పనులు పూర్తి స్థాయిలో జరుగుతున్నాయి, కంప్లీట్ అవబోతోంది. అంతేకాకుండా హంద్రీ నీవా సుజల స్రవంతి ద్వారా ఏదైతే చెర్లోపల్లి జలాశయానికి రావాల్సినటువంటి నీళ్లు కూడా పూర్తి స్థాయిలో రాలేదనే ఆలోచనతోనే ముఖ్యమంత్రి గారే చొరవ తీసుకొని ఏదైతే హంద్రీ నీవా కెనాల్ ఉందో కుప్పం బ్రాంచ్ కెనాల్ని, దీన్ని జీడిపల్లి దగ్గర నుంచి కుప్పం దాకా వైడనింగ్ చేసి ఎక్స్ట్రా వాటర్ని డ్రా చేసి చెర్లోపల్లి రిజర్వాయర్ కూడా కేటాయించినటువంటి నిధులు జలాల్ని తీసుకొచ్చేటువంటి కార్యక్రమం సజావుగా జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఏదైతే మెయిన్ బ్రాంచ్ కెనాల్ ఉందో, మెయిన్ బ్రాంచ్ కెనాల్లో గత గడిచిన ప్రభుత్వంలో ఒక రూపాయి కూడా డబ్బులు కేటాయించకుండా పనులు కుంటుపడినటువంటి పరిస్థితుల్లో, నీళ్లు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు గొంతెండిపోతున్నటువంటి 3 మండలాలకు మేమే బోర్లు వేయిస్తున్నాం. వచ్చే రోజుల్లో నీళ్లు వదిలిన తక్షణం మెయిన్ బ్రాంచ్ కెనాల్ కూడా నీళ్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దానికి గాను ఏదైతే 10 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయో అది మొన్నటి మొన్న ముఖ్యమంత్రి గారిని కలిసి వారిని కాంట్రాక్టర్గా బిల్లులు చెల్లించడం అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు కూడా చెప్పినారు. ఆయన కూడా పనులు మొదలు పెట్టినాడు. కాంట్రాక్టర్ కూడా మెయిన్ బ్రాంచ్ కెనాల్లో ఏదైతే బాటిల్ నెక్స్ ఉన్నాయో అవి పూర్తి చేసేటువంటి కార్యక్రమం. అంతేకాకుండా హిందూపూర్ రోడ్లో ఏదైతే మైనారిటీల కోసం కేటాయించినటువంటి మా ప్రభుత్వంలోనే గడిచిన మా ప్రభుత్వంలో కేటాయించినటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు, దాదాపు 18 కోట్లతో తీసుకొచ్చిన రోజు కేంద్ర ప్రభుత్వం నిధులతో అసంపూర్తిగా ఉంది. 2 కోట్ల రూపాయలు డబ్బులు ఇస్తే పూర్తయ్యేటువంటి పరిస్థితి ఉంది. మొన్నటికి మొన్న నారా లోకేష్ గారిని కలిసేసి ఆ 2 కోట్ల రూపాయలు బకాయిలు విడుదల చేస్తూ మరింత ఇంక 4 కోట్ల రూపాయలు మాకు డబ్బులు వస్తే పెద్ద ఎత్తున మైనారిటీలు ఉన్నటువంటి ప్రాంతానికి మంచి జరుగుతుంది, మైనారిటీ కుటుంబాల్లో చదువుకుంటున్నటువంటి పిల్లలకు మంచి జరుగుతుందనే ఆలోచనతోనే పూర్తి చేద్దామని చెప్పేసి చెప్పినాము. కాంట్రాక్టర్ని కూడా మొన్నటి రోజున పితృపక్షాలు మొదలు కాకముందే పూజా కార్యక్రమం కూడా పూర్తి మొదలు పెట్టినాము. వచ్చే 2-3 నెలల్లోనే అది కూడా పూర్తి చేసి వాడుకలకు కూడా తీసుకొస్తాం. అంతేకాకుండా మైనారిటీల కోసం కడుతున్నటువంటి పాలిటెక్నిక్ కాలేజ్ ఇది కూడా పూర్తి చేయబోతున్నాం. దాన్ని కూడా మన భూమి పూజ చేసినాం. అవసరమైనటువంటి నిధులు కూడా సమకూర్చుకుంటాం. ఇది మాకున్నటువంటి నిబద్ధత. మేము ఒకవైపున ఈ రకంగా ఆలోచన చేసి మున్సిపాలిటీలో కూడా కాలువలు పూడిక తీయించేసి అన్ని రకాలుగా పారిశుద్ధ పనులు చేయిస్తా ఉంటే పెద్ద ఎత్తున అక్రమ లేఅవుట్లు ఉన్నటువంటి పరిస్థితుల్లో అక్రమ లేఅవుట్లను తొలగిస్తూ ప్రజలకు మంచి చేయాలా. వచ్చే రోజుల్లో బైపాస్ రోడ్డు వచ్చింది, అదే రకంగా పూర్తి స్థాయిలో పట్టణ ప్రాంతం కూడా పెరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మౌలిక సదుపాయాలు లేనటువంటి పాత ప్రాంతంలో నివసించేటువంటి ప్రజలు పడుతున్నటువంటి బాధలు కానీ కష్టాలు కానీ వచ్చే రోజుల్లో పెరిగేటువంటి ప్రాంతంలో నివసింపబోయేటువంటి ప్రజలు పడకూడదనే ఆలోచనతోనే విజ్ఞప్తితోనే ఒక పద్ధతి ప్రకారము పట్టణం ఎదుగుదల ఉండాలా పెరుగుదల ఉండాలని చెప్పేసి ఆలోచన చేసే సక్రమంగా ఉన్నటువంటి లేఅవుట్లనే మేము ప్రోత్సహిస్తున్నాం. మా పాలసీ ఇది. అందుకు భిన్నంగా ఎవరు లేఅవుట్లు వేసినా కూడా దాన్ని ఖచ్చితంగా ఇబ్బంది పెడతాము. ఎవరైనా ప్రభుత్వ భూములు కాజేస్తే కూడా వాటిని కూలగొట్టి ప్రభుత్వానికి అప్పచెప్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము. దీన్ని ఇన్ని రోజుల పాటు ముసుగు వీరులందరూ కూడా కాజేసేటువంటి ప్రయత్నాలు చేసి కాజేసి అనుభవంలో ఉన్నటువంటి ఆస్తుల్ని, అక్రమంగా నిర్మించినటువంటి భవనాల్ని ముట్టుకుంటే మతాన్ని ప్రస్తావిస్తా ఉన్నారు, ముట్టుకుంటే కులాన్ని ప్రస్తావిస్తా ఉన్నారు. దొంగతనానికి కులం లేదు. దొంగతనం చేసేవాడు దొంగే, వాని కులం దొంగే.
అక్రమైన వ్యాపారం చేసేవాడు అక్రమ వ్యాపారస్తుడే, వాని జాతి అక్రమమే. ఇది గమనించుకోమంటున్నా. ఇంకా మీరు అవుట్డేటెడ్ పాలిటిక్స్ చేయాలనుకునే ప్రయత్నం చేస్తా అంటే ప్రజలు మొన్నటి బుద్ధి చెప్పినారు, వచ్చే రోజులు ఇంకా పెద్ద ఎత్తున బుద్ధి చెప్తారు. ఎందుకంటే ఇంతవరకు కూడా నికాసైనటువంటి నాయకత్వాన్ని, సమర్థవంతమైనటువంటి నాయకత్వాన్ని మీకు అవకాశం కోల్పోయి మీకు అవకాశాలు వచ్చినాయి. కానీ ఇప్పుడు అవకాశం వచ్చింది. ఖచ్చితంగా వచ్చే 4 సంవత్సరాల్లో ప్రజలకు పరిపాలన అంటే ఏందో చూపిస్తాం. ప్రభుత్వం చిత్తశుద్ధిగా పనిచేస్తే ఏ రకమైనటువంటి ఫలాలు ఈ ప్రాంతానికి వస్తాయో నిరూపిస్తాం. నాయకత్వం నిజాయితీగా బతికితే ఏ రకంగా ఉంటుందో ప్రజలకు పరిచయం చేస్తాం. అంతేగాని అధికారం ఉన్నప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి భూ కబ్జాలు ఒక ఇంచు, ఒక సెంటీమీటర్ 10 ఏళ్ల పాటు మీకు అవకాశం ఇచ్చినాం. 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, పూర్తి స్థాయి మెజారిటీతో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నారు. ఒక ఇంచు భూమి ఎక్కడైనా కబ్జా గురైందో చూపించమని చెప్తే మాటలు మాట్లాడినారు కానీ ఇంతవరకు నిరూపించినటువంటి దాఖలాలు లేవు. ఏమైనా ఇప్పుడైనా నిరూపిస్తారంటే పరారైపోయినారు. ప్యాకప్ చేయిస్తాం, ప్యాకప్ చేయిస్తామని ప్యాకప్ అయిపోయింది పరారు బ్యాచ్ పాపారావు గారు. ఇప్పుడు ప్యాకప్ అయిన వాళ్ళే కాదు, మీకు ఇంకా చెప్తానా, ఇంకా ముసుగు వీరులు ఉన్నారు. మాజీ మంత్రులంట, మాజీ ఎమ్మెల్యేలంట, మతాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. మీ ముసుగు కూడా పరదా ఫాస్ట్ చేస్తాం. మిమ్మల్ని కూడా వచ్చే రోజుల్లో పరారు పాపారావు లిస్ట్ లేకి మీరు కూడా ఎక్కబోతున్నారు. తస్మాత్ జాగ్రత్త. ఇప్పటికి కూడా క్రిస్టియన్ ఆస్తుల విషయంలో మీకు కర్ణాటకలో కేసులు రిజిస్టర్ అయిన క్రిమినల్ కేసులు, ఫోర్జరీ కేసులు, చీటింగ్ కేసులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీ నియోజకవర్గంలో మీ సొంత ఊర్లోనే, మన సొంత ఊర్లోనే, మన సొంత పోలీస్ స్టేషన్ లో కూడా మీ మీద చీటింగ్, ఫోర్జరీ కేసులు రిజిస్టర్ అయినా కూడా ఇంకా బుద్ధి వచ్చేటువంటి పరిస్థితి లేవు. మాజీ మంత్రి గారు కూడా చెప్తాన్నా, హిందూపూర్ లో ఇప్పటికి కూడా పెండింగ్ రిజిస్ట్రేషన్ పెట్టుకుంటున్నావు. దొంగగా కోర్టులో పోసి మోసం చేసేసి కోర్టు ఉత్తర్వులు కూడా మోసం పూరితమైనటువంటి పద్ధతుల్లో తెచ్చుకొని చేస్తున్నారు. దాన్ని కూడా అడ్డుకుంటాం. పై కోర్టులు ఉన్నాయి, ఆ కోర్టుల్లో మిమ్మల్ని దోషిగా నిలబెట్టబోతున్నాం. సచ్చే కాలంలో అయినా కనీసం జైలుకు పోకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత నీ మీదే ఉందని చెప్పేసి కూడా చెప్తున్నాం. మాజీ ఎమ్మెల్యేలు కూడా చెప్తున్నాం, నీ ఫ్రంట్ మ్యాన్ ఒకరిని పెట్టేసినావు, నీ ఫ్రంట్ మ్యాన్ ఒకరిని పెట్టేసినావు, నీ స్నేహితుడిని మౌని బాబాని తెర వెనుక అన్ని ఆడుతా అంటాడు, వాని ముడ్డి మీద దాన్ని పరారైపోయినాడు పరారు పాపారావు. మీరు ప్యాకప్ చేసే టైం వచ్చేసింది, మీరు ప్యాకప్ చెప్పేస్తున్నారు. మీరు ప్యాకప్ చేసే క్రమంలో నీ పరదా కూడా తీసేస్తాం. కాన్స్పిరసీలో మీరు కూడా భాగస్వాములే. ఈ నియోజకవర్గంలో ఇంకా ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు, ఒక మాజీ మంత్రి, ఇంకా కొద్ది మంది సహచరులు కూడా ఈ క్రిస్టియన్ ఆస్తుల విషయంలో ఖచ్చితంగా కుట్రదారులుగా ఉన్నారు. మీరు ఎవరితో అయితే కుట్ర చేసి మళ్ళీ భవిష్యత్తులో ఈ ఆస్తులు నమ్ముకొని లేదంటే అగ్రిమెంట్లు చూసేసి డబ్బులు కొట్టాలని చూస్తున్నారు, మీ ఆటలు సాగవు. Ready to get pack up, గుర్తుపెట్టుకో, ప్యాకప్ చేసుకోండి. ఇంకా మీ ఆటలు సాగవు, మీ రాజకీయాలకు మీకు ఉనికి లేదు, ఇంకా మీకు రాజకీయాలు కూడా ఉండవు. ఎందుకంటే ఈ రోజున రిజిస్టర్ అయినటువంటి కేసుల్లో యావజ్జీవ కారాగార శిక్ష పడేటువంటి కేసులు ఇవి.
దీన్ని తప్పించుకోలేరు మీరు. Recorded evidence, recorded by the sub registrar, authentic document, red handed గా కాట్. మీరు మాట్లాడే అవకాశం కూడా లేదు. ఇంత గొంతెత్తి గట్టిగా మాట్లాడుతున్నాం. ఎప్పుడు కూడా ప్రెస్ మీట్ లో ఇట్లా మాట్లాడు, ఎందుకంటే ఇంత గొంతెత్తి గట్టిగా మాట్లాడితే రోడ్లో ఉండే వాళ్ళకు కూడా వినపడాలా, మీ ఇంట్లో ఉండే వాళ్ళకు కూడా వినపడాలనే మాట్లాడుతున్నాం. భవిష్యత్తులో ఇంకా ఈ వాస్తవాల్ని ఈ రోడ్డులో తెలియజెప్పేటువంటి ప్రయత్నమే చేస్తాం. ఈ రోడ్డులో మనుషు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మభ్యపెట్టి మీ రాజకీయ పబ్బం గడుపుకున్నటువంటి పరిస్థితుల్ని ప్రజలకు పరిచయం చేస్తాం, ప్రజలకు తెలియజెప్తాం. వచ్చే రోజుల్లో మీ రాజకీయ ముసుగులో, మీ అధికారం ముసుగులో, మీ మతం ముసుగులో మీరు చేసినటువంటి అక్రమాలు ఏ ఏ మతం కూడా మిమ్మల్ని ప్రోత్సహించడం లేదు. మీ అంతకు మీరే మతం ముసుగేసుకొని ఈ మతం అంతా మాతో ఉందనే ఆలోచనతో మీరున్నారు, ఈ కులమంతా మాదే ఉందని చెప్పేసి ఆలోచనలో ఉన్నారు. ఎక్కడ కూడా ఇటువంటి ఆటలు సాగనివ్వం. మళ్ళీ చెప్తున్నా, get ready to pack up. వచ్చే రోజుల్లో మీరు ప్యాకప్ చేసుకోకపోతే మేము ప్యాకప్ చేయించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాం. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, నియోజకవర్గ ప్రజలకి. గడిచిన 100 రోజుల్లో మీరు ఒకసారి గమనిస్తే ప్రజల మీద కానీ, వ్యాపారస్తుల మీద కానీ, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల మీద కానీ, లేదు ఇతరత్ర రాజకీయ పార్టీ నాయకుల మీద కానీ మాకెక్కడా కోపం లేదు, కక్ష లేదు. ప్రజాస్వామ్యంలో ఇంకొక పార్టీ ఉండదు, ఇంకొక పార్టీలో నాయకుడు ఉండకూడదు, ఉండడు అనే ఆలోచనతో ఎవడైనా రాజకీయాలు చేస్తే వాడు మూర్ఖుడు అనుకుంటాను నేను. ఇది నా వ్యక్తిగతమైనటువంటి ఆలోచన. ఇది ఖచ్చితంగా రాజకీయాల్లో నాయకులు అనే వాళ్ళు అవసరం, వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా కానీ. కానీ రాజకీయాల్లో నాయకుల పేరు మీద మోసం చేసేటువంటి ఈ దగుల్బాజీ వ్యక్తుల్ని రాజకీయ వ్యవస్థ నుంచి మేము ప్రజా కోర్టులో దోషులుగా నిలబెట్టేటువంటి ప్రయత్నంలో చేస్తున్నటువంటి కార్యక్రమమే కానీ ఎక్కడ కూడా వ్యవస్థల్ని భ్రష్టు పట్టించాం, వ్యవస్థల్ని పెడదారిలో నడిపించాం, వ్యవస్థల్ని సక్రమంగా పనిచేసేటువంటి పరిస్థితుల్లోనే తీసుకుపోతామని చెప్పేసి కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దీన్ని వేరే కోణంలో మీరు ఆలోచన చేయొద్దండి. రాజకీయంగా కక్ష సాధింపు కాదు ఇది. రాజకీయాలను అడ్డం పెట్టుకొని ఈ నియోజకవర్గం అభివృద్ధికి ఆటంకంగా కలిగినటువంటి మారినటువంటి నాయకులని చెప్పుకునేటువంటి దగుల్బాజీల్ని, వీళ్ళు నాయకులు కాదు, దగుల్బాజీలు వీళ్ళు. కేవలము అవకాశవాద రాజకీయాలు చేసినటువంటి వ్యక్తులే కానీ ప్రజల కోసం పనిచేసినటువంటి వ్యక్తి ఒక్కడు కూడా లేడు, ఒక నాయకుడు కూడా వీళ్ళలో లేడని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వీళ్ళు చేస్తున్నటువంటి అక్రమాల్ని, వీళ్ళు చేసినటువంటి అన్యాయాల్ని, వీళ్ళు కొట్టేసినటువంటి భూముల్ని, కొట్టేసినటువంటి ఆస్తుల్ని అధికారాన్ని అడ్డం పెట్టుకొని, అధికారులను అడ్డం పెట్టుకొని భవిష్యత్తులో అధికారులని మీరు ఎంఆర్ఓ ఆఫీసుల్లో, సబ్ రిజిస్టర్ ఆఫీసుల్లో, మున్సిపాలిటీలో మీ పెత్తనం చేసుకుంటా నాలుగు డబ్బులు ఇస్తా కాలం గడుపుకుంటూ మీ పనులు దొంగ పనులు కూడా చేసుకుంటూ వచ్చినారు. వచ్చే రోజుల్లో అధికారులు కూడా సక్రమైన రీతిలోనే నడిపిస్తాం. పరిపాలన అనేది సక్రమైన మార్గంలోనే నడుస్తుంది. మీరు ఆఫీసుల్లో పోయేసి డబ్బులు ఇచ్చి అక్రమం చేస్తామంటే మీతో పాటు అధికారం మునిగిపోతాడు, కానీ అధికారులను కూడా ఉపేక్షించాం. తస్మాత్ జాగ్రత్త, మీ ఆటలు చల్లవు. ఇంకా వచ్చే రోజుల్లో ట్రాన్స్ఫర్లు అయిన తర్వాత తహసీల్దార్ ఆఫీస్ కూడా స్ట్రీమ్ లైన్ అవుతుంది. మాకు కులం లేదు, మతం లేదు, వర్గాలు లేదు. ఎవరైతే తెలుగుదేశం పార్టీలో ఒక సామాజిక వర్గం, మా పార్టీ సామాజిక వర్గం అని చెప్పిన వాళ్ళు ఆ ఆస్తులు కొట్టేసి కూడా మేము పాల్గొట్టినాం. ఏ వర్గం అయితే మాతో కూటమిలో ఉందో ఆ వర్గానికి చెందినటువంటి ఆస్తులను కూడా మేము కూలగొట్టినాం. వాళ్ళు కొట్టేసిన భూమిని కూడా లాక్కున్నాం, ఎక్కడ కూడా ఉపేక్షించలే. సర్వే చేసి సక్రమంగా లాక్కున్నామంటే దౌర్జన్యంగా కాదు, అధికారికంగానే సర్వేలు చేసి పద్ధతిగానే. ఇంకా దానికి కులమేముంది, మతమేముంది, నంబర్ ఎక్కువ ఉంటుంది. ఎవడో ఒకడు దొంగలు ఈడ 0.001% ఏ కులానికైనా ఏ మతానికైనా చెందినటువంటి వ్యక్తులు దొంగలుగా దొంగ పనులు చేసిన వాళ్ళు ఉంటారు.
దొంగతనం కులమే.
దానికి కులాలు ఉండవు, మతాలు ఉండవు. మాకు వ్యక్తిగతంగా ద్వేషాలు లేవు. నన్ను నేను నిరూపించుకునే ప్రయత్నం నిరంతరం చేస్తూనే ఉంటాను. నా మీద వచ్చినటువంటి అభియోగాల్ని ఎప్పుడు కూడా అది నాకున్న జీవన ప్రక్రియలో ఒక భాగం కిందనే, ఒక నా బాధ్యత కిందనే ఆలోచన చేస్తాను. అదే రకంగా ఎవరైతే మేము ఈరోజు మాట్లాడుతున్నాం, ఎవరైతే మమ్మల్ని కులం పేరు మీద లేదా వర్గం పేరు మీద మేము బాధితులమని చెప్పుకున్నటువంటి వాళ్ళు రండి, ప్రజాబాహుల్యం లేక రండి, మీరు నిరూపించుకునే ప్రయత్నం చేయండి. We have appropriate forums. కోర్టుకు పోండి, లేదంటే అధికారికంగా తహసీల్దార్ ఆఫీసుకు పోండి, మీ దగ్గర ఉన్నటువంటి పేపర్లు చూపించండి, రికార్డు చూపించండి, మీరు నిరూపించుకోమని మేము కూడా అప్పీల్ చేస్తున్నాం. ఈ రోజున ఈ ప్రెస్ మీట్ ఉద్దేశం కూడా అదే చెప్తా ఉన్నాను. మీరు మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు కొన్ని వర్గాలని మాట్లాడతాం. మేము టార్గెట్ చేస్తున్నాం ఎవరిని? దొంగల్ని చేస్తున్నాం. ఎవరైతే రాజకీయ ముసుగులో దొంగతనం చేసినారో, ఎవరైతే రాజకీయ ముసుగులో ఫోర్జరీలు చేసినారో, ఎవరైతే రాజకీయ ముసుగులో చీటింగ్ చేసినారో, ఎవరైతే పెద్ద మనుషుల పేరు మీద సమాజంలో ఉన్నటువంటి ప్రజల్ని మోసం చేస్తూ మునమోపుల ఆస్తులు కొట్టేసినారు, మొగులు లేనటువంటి వాళ్ళని, ఎవరైతే ప్రభుత్వ ఆస్తులను కొట్టేసినారో వాళ్ళని టార్గెట్ చేస్తాను. అది ఏ పార్టీ అయినా కావచ్చు, ఏ కులమైనా కావచ్చు, ఏ మతమైనా కావచ్చు. ఎవరైనా కూడా వాళ్ళ ట్రాన్స్ లేక వచ్చేసి వాళ్ళ క్లచెస్ లేక పోయేసి బా మా కులస్తుడు మా మతస్థుడు అనుకుంటే వాళ్ళు పిచ్చోళ్ళు అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. ఎక్కడ కూడా వీళ్ళ ట్రాప్లో పడే పరిస్థితులు లేరు ప్రజలు ఇంకా. ఎందుకంటే 20 ఏళ్ల పాటు నేను చూడంగా, అంతకుముందు కూడా అదే కల్చర్ ఉండొచ్చు, నేను చూడంగా రాజకీయాల్లో 20 ఏళ్ల పాటు అవకాశవాద రాజకీయాలు వచ్చినాయి. 5 ఏళ్లకు ఒకడు మారుతూ ఉన్నాడు కాబట్టి అవకాశం ఉండింది కాబట్టి చలామణి చేసుకోగలిగినాడు. దొరికితే దొంగలు, దొరక్కపోతే దొరలు. ఈరోజు దొరికినారు కాబట్టి దొంగలుగా ప్రజాబాహుల్యంలో ప్రజల మధ్యలో నిలబెట్టగలిగినాం. ఇన్ని రోజులు దొరలుగా దొరకనంత వరకు దొరలుగానే చలామణారు. ఇంకేమాత్రము భవిష్యత్తులో దొరలుగా ఉండేటువంటి పరిస్థితులు లేవు. అందుకే ఇంకా ఒక ఆపర్చునిటీ మేమే ఇస్తున్నాం. ఫరార్ పాపారావులకి, ప్యాకప్ పాపారావులకి మీరు రాండి, నిరూపించుకోండి. మీ దగ్గర ఉన్నటువంటి దస్తావేజులు, దాఖలాలు ఏమైనా ఉంటే పోలీసులకు కానీ లేదంటే కోర్టులో కానీ మీరు ప్రవేశపెట్టేసి మీరు రిలీఫ్ పొందమని మేము కోర్టులో వాళ్ళకు కూడా చెప్తున్నాం. మేము ఎక్కడ వాళ్ళని బెదిరించడంలా, ఇక్కడికి వచ్చి మేము అప్పీల్ చేస్తాను కూడా ఒకటే, మీరు ఈ పబ్లిక్ లైఫ్లో ఉన్నారు, రాండి, మీకు ఫోరమ్స్ ఉన్నాయి. మేము ఎక్కడ కూడా ఎవరిని దౌర్జన్యాలు చేయలే. ఒక పోలీస్ కేసు పెడితే నిరూపించుకోవాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. ఎవరి మీద అంటే వాళ్ళ మీద కేసులు పెట్టరు. వాళ్ళకి until unless they have incredible విత్ ఎవిడెన్స్, ఇన్క్రెడిబుల్ ఎవిడెన్స్ లేకుండా ఒక ఎఫ్ఐఆర్ బుక్ చేసినారంటే అది కొట్టేస్తారు. మీరు కొట్టేయించుకోండి, కొట్టేసుకొని మీరు ప్రజల్లోకి రాండి, మీరు నిజాయితీ పరులు అని చెప్పుకోండి. మా మీద మాట్లాడినారు, మా మీద కొట్టేసుకున్న తర్వాతే వాయిస్ రైజ్ చేసి మాట్లాడుతున్నాం. ఇన్నేళ్ళు మేము ఎప్పుడు మాట్లాడలే ఈ మాటలు, ఇప్పుడు మాట్లాడుతున్నాం. ఎందుకంటే మమ్మల్ని ఏలెత్తి చూపించలేనటువంటి పరిస్థితి. భవిష్యత్తులో కూడా మీరు చూపించలేరు మమ్మల్ని. ఏలెత్తి చూపించేటువంటి అర్హత మీకు లేదు, మమ్మల్ని మాట్లాడేటువంటి అర్హత, నైతిక అర్హత కూడా మీకు లేదు. కాబట్టే మాట్లాడుతున్నాం. ఏ ఒక్కరు ఏమైనా ప్రయత్నం చేసినా నిరంతరం ఎండగడతాం, నిరంతరం వాస్తవాలు ప్రజల్లోకి తీసుకుపోతాం. కానీ ఎక్కడా వర్గాల్ని టార్గెట్ చేసినారని మీరు చెప్తే, మీకు అంత క్రెడిబిలిటీ ఎయిడ్స్ వచ్చింటే ఎందుకు పరారవుతారా? మీరు మాట్లాడి చెప్పాల్సింటారా? మీరు ఎవరో పపెట్లను పెట్టుకొని ఇంకా చెప్తాను, ఇంకా వాళ్ళంతకు వాళ్ళు ఏదేదో చెప్పుకుంటారు పాపం. ఒక ఆయన ఏదో కొంతమందికి డబ్బులు ఇచ్చేసిన అని, డబ్బులు ఇచ్చింటే వచ్చి మాట్లాడమని, నిన్ను మాట్లాడమని డబ్బులు ఇచ్చింటే. ఇవన్నీ పెట్టి మైండెడ్ థింకింగ్, అవన్నీ అవుట్డేటెడ్ పాలిటిక్స్. వీళ్ళు రాజకీయాల్లో కొనసాగడానికి ఏమాత్రం అర్హత లేనటువంటి వ్యక్తులు భవిష్యత్తులో రాజకీయాల్లో కొనసాగలేరని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అట్లని వీళ్ళు రాజకీయాల్లో ఉండకూడదు అనేది మా ఉద్దేశం కాదు. రాజకీయాల్లో నాయకులు అనే వాళ్ళు రావాలా, చదువుకున్నటువంటి పిల్లలు రావాలా, ఆలోచన ఉన్నటువంటి పిల్లలు రావాలా, నిజాన్ని నికారసుగా మాట్లాడగలిగినటువంటి నైతిక అర్హత సత్తా ఉన్నటువంటి నాయకులు రావాలా. వాళ్ళు ఏ పార్టీలో వచ్చినా కూడా ఆహ్వానిస్తాం, మా పార్టీ అని కాదు. నాయకులు అనే వాళ్ళు అవసరం సమాజానికి. నాయకులు అనే వాళ్ళే మూల స్తంభాలుగా ఉంటారు. ఎక్కడ కూడా నాయకులు లేకుండా చేసేటువంటి ప్రయత్నం ప్రజాస్వామ్య వ్యవస్థలో మనుగడ కొనసాగిస్తుందని నమ్మను నేను. కానీ వాళ్ళు ఆ రకమైన ధోరణి ఏదైనా చెప్తుంటే వాళ్ళు నాయకులు కాదనేది ప్రస్ఫుటంగా సమాజానికి తెలియజేస్తున్నాను. వాళ్ళు ఏ వర్గానికి చెందినటువంటి వాళ్ళు కాదు, ఏ కులానికి చెందినటువంటి వాళ్ళు, ఏ మతానికి చెందినటువంటి వాళ్ళు కాదు. వీళ్ళు దొంగలు. వీళ్ళ కులం దొంగ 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 కులం, వీళ్ళ మతం దొంగతనం, వీళ్ళ అభిష్టం దొంగతనం, మోసం, చీటర్స్ వీళ్ళు. అందుకనే చెప్తాను, వీళ్ళ కులం లేదు, మతం లేదు, వీళ్ళకి వర్గము లేదు.